ఇక చూడు, ఏమయ్యా రేవంత్ రెడ్డి, నేను అంటే నీకు కోపం వచ్చి నా మీద ఏది మనోభావాలు దెబ్బతిన్నాయని ఓ ఫాల్తుగాడు కేసు పెట్టుడు, ఇంకోడు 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 రకరకాలుగా కేసులు పెట్టినావు కదా, మరి ఇది సంగతి ఏంది? మంచినీళ్లు మహాప్రభు, 20 రోజులుగా రాని నీళ్లు పట్టించుకొని పాలకులు రోడ్డెక్కిన జూలూరుపాడు జనం. ఇక చెప్పు, కనబడతలేదా? ఇక చూడురి తెలంగాణ బిడ్డలారా, ఇక చూడురి, చాలా స్పష్టంగా చూడురి, కనబడుతున్నాయా బిందెలు బకెట్లు? ఇంత ఘోరమా? ఇదా పరిస్థితి? నీళ్ల కోసం ఒక గ్రామం రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి. తెలంగాణ బిడ్డలారా, ఎక్కడి నుండి వచ్చింది ఏంది పంచాయతీ? ఒక్కసారి మీరే ఆలోచించుర్రి. మంచినీళ్లు మహాప్రభు బాంచంద్ర నాయన అని అడుగుతున్నారు తెలంగాణ వాళ్ళు. తెలంగాణ బిడ్డలు నీళ్ల కోసం వాళ్ళు ఎట్లా అడుగుతున్నారో చూడవయ్యా, ఇంత ఘోరమా?